ఓం నమ శివాయ. Shivatandava ఛానల్కి స్వాగతం అండి. ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆ శివయ్య మనకు ఎటువంటి సందేశాన్ని పంపారంటే, సాక్షాత్తు ఆ పరమశివుడే ఈరోజు మనతో మాట్లాడాలని మన కోసం కైలాసం నుంచి దిగివచ్చారు. మనతో మాట్లాడాలని ఆ శివయ్య మన కోసం సందేశాన్ని పంపారు. ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. నా ప్రియమైన భక్త, నేను శివుణ్ణి, నేను మహాకాలుణ్ణి, కాలాన్ని సృష్టించిన వాడిని, కాలానికి అతీతుణ్ణి, నేను ఆదిశివుణ్ణి, అంతం లేని వాడిని, మొదలు లేని వాడిని, నేను అంతం లేని వాడిని, మొదలు లేని వాడిని, నేను బ్రహ్మాండంలో ఉన్నాను. ఈ బ్రహ్మాండమే నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను మాట్లాడాలని నేను చాలా కాలం మౌనంగా ఉన్నాను, ధ్యానంలో ఉన్నాను. కైలాసం మీద కూర్చొని విశ్వాన్ని మొత్తాన్ని చూస్తున్నాను, అందరినీ చూస్తున్నాను. కానీ ఇప్పుడు మీతో మాట్లాడాలని కిందకి దిగివచ్చాను. ఎందుకంటే చాలా తప్పులు జరుగుతున్నాయి, చాలా అపోహలు ఉన్నాయి. జీవితం గురించి, మరణం గురించి, కాలం గురించి, అంతు గురించి చాలా తప్పుడు అవగాహనతో ఈ ప్రపంచంలో జనాలు ఉన్నారు. తప్పుడు అవగాహన వల్ల చాలా దుఃఖం, భయం, బాధ అన్నీ కలుగుతున్నాయి. నేను ఈరోజు కొన్ని రహస్యాలు చెప్తాను, బ్రహ్మాండ రహస్యాలు. ఈ రహస్యాలు తెలిస్తే దుఃఖం అనేది పోతుంది, భయం పోతుంది, జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. విను, శ్రద్ధగా విను, హృదయం తెరిచి విను. కాలం అనే మాయ మొదటి రహస్యం చెప్తాను. కాలం నిజం, నిజం కాదు. ఆగు, ఆలోచించు. నేను ఏది చేస్తున్నానో అర్థం చేసుకో. ఈ కాలం అనేది నిజం కాదు. నిన్న అనేది లేదు, రేపు అనేది లేదు, ఉన్నది ఒకటే ఇప్పుడు. ఇప్పుడు ఈ క్షణం, ఈ క్షణం మాత్రమే శాశ్వతమైనది. ఇప్పుడు విన్న ఎక్కడ ఉంది చూపించగలరా? చూపించలేరు. ఎందుకంటే నిన్న అనేది ఎక్కడా లేదు. నిన్న అనేది జ్ఞాపకంలో మాత్రమే ఉంటుంది.
ఆ జ్ఞాపకం ఇప్పుడు వస్తుంది. అంటే నిన్న కూడా ఇప్పుడే ఉంది, రేపు ఎక్కడ ఉంది చూపించగలరా? చూపించలేరు కదా. ఎందుకంటే రేపు అనేది ఎక్కడా లేదు. రేపు అనేది ఊహలో మాత్రమే ఉంటుంది. ఆ ఊహ ఇప్పుడు వస్తుంది. రేపు కూడా ఇప్పుడే ఉంది. గతం ఇప్పుడు జరుగుతుంది, భవిష్యత్తు ఇప్పుడు జరుగుతుంది. అంతా ఇప్పుడే. నేను కాలాన్ని సృష్టిస్తాను. కాలాన్ని నేను కాలంలో లేను, నేను కాలానికి బయట ఉన్నాను. నా దృష్టిలో అంతా ఒకరిగా కనిపిస్తుంది. పుట్టుక, జీవితం, మరణం అన్నీ ఒకేసారి కనిపిస్తాయి. గతం, పరమార్థం, భవిష్యత్తు అన్నీ ఒకేసారి కనిపిస్తాయి. ఈ చిత్రంలో అన్ని రంగులు ఒకేసారి కనిపిస్తాయి, ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. ప్రవాహంలో ప్రయాణించే పడవలాగా పడవలో ఉన్న వారికి ఒక్కొక్క ప్రదేశంలో వస్తుంది, వెళ్ళిపోతుంది. కానీ ఆకాశం నుండి చూస్తే అది నది మొత్తం ఒకేసారి కనిపిస్తుంది. మొదలు, మధ్య, అంతం అన్నీ ఒకేసారి కనిపిస్తాయి. నేను ఆకాశంలో ఉన్నాను, అన్నీ చూస్తున్నాను, అన్నీ ఒకేసారే చూస్తున్నాను. కాలం ఒక బ్రహ్మ అని తెలిస్తే ఏమవుతుంది? గతం గురించి బాధపోతుంది. ఎందుకంటే గతం బాధ లేదు. భవిష్యత్తు గురించి భయం పోతుంది. ఎందుకంటే భవిష్యత్తు ఇప్పుడు లేదు, ఇప్పుడు మాత్రమే ఉంటుంది. ఈ క్షణంలో బాధ ఉందా? ఈ క్షణంలో భయం ఉందా? చాలా వరకు లేదు కదా. బాధ గతం నుండి వస్తుంది, భయం భవిష్యత్తు నుండి వస్తుంది. ఈ క్షణంలో ఉంటే బాధ తక్కువ, భయం తక్కువ. రెండవ రహస్యం చెప్తాను, శ్రద్ధగా విను. ఈ జీవితమును ఒక కల. ఇది విన్నప్పుడు కొంచెం బాధగా అనిపించవచ్చు. నా జీవితము కల, నా కష్టాలు కల, నా సంతోషాలు కల. అవును, అన్నీ కలే. కానీ ఇది బాధ అయితే కాదు, ఇది గొప్ప విషయం. ఎందుకంటే కల అని తెలిస్తే భయం పోతుంది కదా. రాత్రి నిద్రలో కల వస్తుంది. కలలో పరిగెత్తుతాము, భయపడతాము, ఏడుస్తాము, నవ్వుతాము, అన్నీ నిజమని అనిపిస్తుంది. కానీ మెలకువ వచ్చేసరికి తర్వాత ఏమవుతుంది? అంతా కల అని తెలుస్తుంది. ఆ భయం పోతుంది, ఆ బాధ పోతుంది, నవ్వు వస్తుంది. అంతా భయపడ్డాను కలే కదా అని. ఈ జీవితం కూడా అంతే. ఇది ఒక పెద్ద కల. నేను ఈ కలను సృష్టిస్తాను. ఈ కలలో అన్నీ ఉంటాయి. సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, పుట్టుక ఉంటుంది, మరణము ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అన్నీ ఉన్నాయి. కానీ కలలో భాగమే. మరి కళ అయితే అర్థమేమిటి? అనుభవం అనుభవమే అర్థం. కలలో అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాలు అందమైనవిగా కలలో పరుగెత్తడము, ఎగరటము, కొత్త ప్రదేశాలు చూడటము అన్నీ అనుభవాలు. ఆ అనుభవాల కోసమే కల వస్తుంది. ఈ జీవితం కూడా అనుభవం కోసమే. నేను అనంతుడిని, నాకు ఏమీ అవసరం లేదు, నేను పూర్ణుడిని. కానీ అనుభవించాలని అనిపించింది, ఒక్కడిగా ఉండకూడదు అనిపించింది, అనేకంగా అవ్వాలని అనిపించింది. అందుకే ఈ సృష్టిని, అందుకే ఈ కళ. నేను ప్రతి జీవిలో ఉన్నాను. ప్రతి జీవి నేనే అనేక రూపాలలో అనుభవిస్తున్నాను. ఆనందాన్ని అనుభవిస్తున్నాను, బాధని అనుభవిస్తున్నాను, ప్రేమను అనుభవిస్తున్నాను, భయాన్ని అనుభవిస్తున్నాను, అన్నీ అనుభవిస్తున్నాను. ఇది తెలిస్తే ఏమవుతుంది? జీవితాన్ని తేలికగా తీసుకుంటాము, చాలా సీరియస్గా తీసుకుంటాము. ఒక నాటకంలో నటిస్తున్నట్లు జీవితము నాటకంలో ఏడ్చినా, నవ్వినా, పోరాడినా అన్నీ నాటకమే కదా. అలాగే జీవితంలో ఏమి జరిగినా అది కలలో భాగమే. ఈ అవగాహన స్వేచ్ఛ వస్తుంది, బంధాలు తెగిపోతాయి. మూడవ రహస్యం చెప్తాను, మరణం. మరణం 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 అనేది లేదు. ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా బాధపడే విషయం. మరణంలో ఏదో ఒకరోజు ప్రియమైన వారు చనిపోతారనే భయం. ఈ భయం చాలామంది కలిగిస్తుంది. నేను చెప్తాను, మరణం అనేది అబద్ధం. శరీరం చనిపోతుంది, అది నిజమే. శరీరం పంచభూతాలలో తయారైంది. మట్టి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, ఈ ఐదు పంచభూతాలు కలిసి శరీరం అయింది. ఈ పంచభూతాలు విడిపోతే శరీరం చనిపోతుంది. ఇది సహజం, ఇది అనివార్యం. కానీ శరీరం అంటే ఎవరు? శరీరం అంటే ఒక వస్త్రం మాత్రమే. బట్టలు మార్చుతాము కదా, పాత బట్టలు విప్పి కొత్త బట్టలు వేసుకుంటాము. అప్పుడు చనిపోతామా? లేదు కదా. బట్టలు మారుతాయి అంతే. అలాగే శరీరం మారుతుంది. పాత శరీరం విడిచి కొత్త శరీరం తీసుకుంటుంది. ఆత్మకు మరణం లేదు, ఆత్మకు పుట్టుక లేదు. ఆత్మ శాశ్వతం, ఆత్మ అనంతం.
ఆత్మ నేను. నేను ఎప్పుడు ఉన్నప్పుడు ఎప్పుడూ ఉంటాను. నేను పుట్టలేదు, నేను చావను, నేను మారను, నేను ఒకటే, నేను శాశ్వతం. ప్రతి జీవిలో ఉన్న ఆత్మ నేనే. ఆ ఆత్మకు మరణం, శరీరం మారుతూ ఉంటుంది, ఆత్మ మారదు. ఇది తెలిస్తే మరణం భయం పోతుంది. ప్రియమైన శరీరం విడిచినప్పుడు బాధ కలుగుతుంది. వారు చనిపోలేదు, వారు శరీరం మారిందంతే. వారు ఇంకా ఉన్నారు, వారు ఎప్పుడూ కూడా ఉంటారు. నాలుగవ రహస్యం చెప్తాను విను. నీవు ఎవరు? నీవు నేనే. అది అన్నింటికంటే గొప్ప రహస్యం. ఇది తెలిస్తే అన్నీ తెలిసినట్లే నీవు అనుకుంటావు. నేను ఒక వ్యక్తిని అని ఒక పేరు ఉంది, ఒక శరీరం ఉంది, ఒక కుటుంబం ఉంది, ఒక ఉద్యోగం ఉంది. ఇవన్నీ నేను నీకు నీవి కాదు. ఇవి నీకు సంబంధించినవి కానీ నీకు కాదు. నీ పేరు మారవచ్చు, కానీ నీవు అలాగే ఉంటావు. నీ శరీరం మారుతుంది. బాల్యంలో చిన్నగా ఉంది, యవ్వనంలో పెద్దగా ఉంది, వృద్ధాప్యంలో బలహీనంగా ఉంటుంది. కానీ నీవు అలాగే ఉన్నావు. నీ ఆలోచనలు మారుతాయి. ఉదయం ఒక ఆలోచన, మధ్యాహ్నం వేరే ఆలోచన, రాత్రి వేరే ఆలోచన. అలాగే అన్నీ మారుతాయి. కానీ ఏదో ఒకటి మారడం లేదు. ఆ మారని వాడు ఎవరు? అదే నీవు, అదే ఆత్మ, అదే నేను. నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ ఒకటే, వేరు కాదు. రెండు దీపాలు వెలుగు కంటే ఒకటే, రెండు అలలు నీరు ఒకటి కంటే. అలాగే అన్ని జీవుల్లో ఉన్న ఆత్మ కూడా ఒకటే. అది నేనే, నీ శివుణ్ణి. ఓం నమఃశివాయ.